మా సిపి గారి ఆదేశాలతోని మిల్స్ కాలనీ పిఎస్ లిమిట్స్ శివనగర్లో కలువల రాజేష్ ఇంటి పైన మరి చైనా మాంజాలు ఉన్నాయన్నటువంటి సమాచారంతో మా mills colony S I Suresh and వారి టీము ఆధ్వర్యంలో రైడ్ చేయడం జరిగింది. ఆ ఇంటిని సోదా చేయగా ఇంటిలో నిషేధిత చైనా మాంజాలు ఒక ఇరవై దొరికినాయి. అంటే దాని విలువ సుమారు యాభై వేల రూపాయల వరకు ఉంటుంది. వాటిని స్వాధీనపరచుకొని అతనిపైన కేసు నమోదు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా వ్యాపారస్తులకు పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, ఈ ప్రమాదకరమైనటువంటి చైనా మాంజాలను ప్రభుత్వం నిషేధించింది. సో నిషేధించినటువంటి మరి ఈ మాంజాలను మరి ఎవరైనా విక్రయించినా, అదేవిధంగా స్టోర్ చేసినా, వారి పొజిషన్లో ఉన్నా కూడా చట్ట ప్రకారం నేరము. డెఫినెట్గా వాళ్ళపైన మరి కేసెస్ నమోదు చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, ఈ ప్రమాదకరమైనటువంటి మాంజాలలో కాకుండా సాధారణమైనటువంటి పతంగులను ఎగిరేసి వచ్చేటువంటి సంక్రాంతి పండుగను ప్రశాంతంగా నిర్వహించుకోవాలి, జరుపుకోవాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. Thank you.